చంద్రు మండల కేంద్రంలోని ముద్రాజు మండల సంఘ భవన నిర్మాణంలో భాగంగా మండల కేంద్రానికి చెందిన ఎన్ఆర్ఐ రాములు తమ వంతు సహకారంగా భవన నిర్మాణ పనుల కొరకు లక్ష రూపాయలు విరాళాన్ని మండల సంఘ నాయకులకు అందజేశారు ఈ సందర్భంగా ముద్రాజు సంఘం మండల అధ్యక్షులు తుపాకుల రవి మాట్లాడుతూ రాములు చందుర్తి మండల కేంద్రంతో పాటు మండలంలోని వివిధ గ్రామాలలో నెలకొల్పుతున్న విగ్రహాలకు గాని దేవాలయ భవన నిర్మాణాలకు కానీ తమ వంతు సహకారానికి తోడ్పడుతున్నారని అనేక సేవా కార్యక్రమాలలో పాలు పంచుకుంటున్నారని అన్నారు ముద్రాజు మండల సంఘ ఆధ్వర్యంలో మోతి రాములను సంఘ నాయకులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ముద్రాజ సంఘ మండల నాయకులు సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు హే ముద్రాజ్ నేను చందు తువాసి ముద్రాజ్ మోదరాములు అయితే మా మండల సంఘం ఇది సాగుబాడీ చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇది అంచెలంచెలుగా ఎట్లయితే ఆర్థికంగా మా వారికి డబ్బులు అందిన కొద్ది దీన్ని చేయడం జరుగుతుంది కాబట్టి ఇది కొంచెం ఆర్థికంగా డబ్బులకు వెనకకు ఉండడం కారణంగా ఈ భవనం అనేది క్లియర్ కాలేదు మా మండల అధ్యక్షులు తుపాకుల రవి గారు అన్న ఇట్లా ఈ మండలానికి కొంచెం ఆర్థికంగా ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి దీన్ని ఆలస్య దృష్టి కూడా తీసుకెళ్ళాం ఆలస్యంగా చేస్తున్నారు కాబట్టి మీరు కూడా మీకు తోచిన సాయం చేయాలని చెప్పి నేను అడిగితే నేను ఒక లక్ష రూపాయలు వి విరళంగా ఇవ్వడం జరిగింది కాబట్టి నేను ఒక్కనే కాదు నాతో ఇంకా మిత్రుడు నా కులాసులు కానీ ఇంకెవరైనా దాతలు కానీ ముంగడుకొచ్చి ఈ సంఘానికి ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటూ తర్వాత మన ముద్రాదుడు ప్రతి ఒక్కరు అందరూ కలిసికట్టుగా ఉండాలే ఉండాలి ప్రతి పనికి కానీ ప్రతి సమస్యకు కానీ నేనున్నానంటూ మంగడికి రావాలి ఏదైనా సమస్య జరిగినప్పుడు నాకు ఎందుకులే అది వాళ్ళది చెప్పి మనం పక్క జరుగుతూ మాత్రం ముద్రదల పరిస్థితి మాత్రం ఇక్కడ ఘోరంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు బయట బయట కులస్తులు అన్ని అన్ని కులాలు ఏ ఒక్క కులం కాదని చెప్పి అనడం లేదు అన్ని కులాలు చాలా కలిసికట్టుగా పనిచేస్తున్నాయి మన ముద్ర సంఘం కూడా కలిసి పని పనిచేయాలి మండలి మా అది విలేజ్ చేయాలి మండల చేయాలి జిల్లా చేయాలి స్టేట్ వరకు కూడా చేసి ముద్ర సత్యంధ్రూ చాటాలే తర్వాత ఎడ్యుకేషన్గా చాలా ముందరికి రావాలి ఎడ్యుకేషన్గా పిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎడ్యుకేషన్ ఉంటేనే మంచిగా చదివిస్తే పిల్లలు మాత్రం ముందుకి రావడానికి జాబ్ చేసుకోవడానికి జాబ్ కొట్టడానికి అవకాశాలు ఉంటాయి ఆ జాబ్ ఉండి తర్వాత ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఉంటే మాత్రం మన సంఘాన్ని ముంగలి తీసుకురావడానికి వాళ్ళకు కూడా ఎన్నో ఆలోచనలు ఉంటాయి ఎన్నో జనాలు జరుపుతాయి కాబట్టి నేను భావించేది ఏంటంటే అందరూ కలిసి కట్టుకుండి సంఘ భవనాన్ని అండ్ సంఘ కులాన్ని అందరూ మంచిగా అనుకూలంగా మలుచుకోవాలని చెప్పి కోరుకుంటూ ముందు ఈరోజు చంద్రతి మండలం మోరా సంఘం మన బాంధవులకు నమస్కారం ఈరోజు ఇరవై తారీఖు రోజున మన మండల చెందిన రాములు గారు ఎన్ఆర్ఐ మన భవన్ చూసి అతడు మనకు ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చినాడు ఈ భవన్ నిర్మాణ పూర్తి కాలే కాబట్టి దానికోసం ఒక లక్ష రూపాయలు మేము అరగానే అనుకోకూడదు అదంగానే మన ఇవ్వడం జరిగింది ఈ సిటీ కార్యక్రమాన్ని మన మోదారాముని గారు సన్మానించి ఆయనకు అభినంది తెలియజేయడం జరిగింది ఈరోజు ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం ఏంటంటే మనం భవన సంఘం తిరుపతి మండల సంఘానికి ఈ విధంగా పరిస్థితి మధ్య అంటే గృహ గృహ విషయంలో చూసుకున్నటువంటి మోతారాము గారు చూసి ఈ పరిస్థితి ఇట్లా ఉందని చూసి స్పందించి అనగా మనం అడగగానే స్పందించి ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చి దాన్ని బాగు చేసుకోమని మనకు విరా అందించాలి మా సంఘం తరఫున కానీ కృష్ణ సంఘ తరపున కానీ అతనికి హృదయపూర్వక నమస్కారం తెలియస్తున్నాము అదేవిధంగా అందరు ఈ ఇదిరా సంఘం అందరు స్పందించి ఇంక ముందుకు దాతలు ఎవరైనా ఉంటే వచ్చి మా సంఘానికి ముందు ఆర్థిక సహాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని కో కోరుతున్నాం